హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన ఫిజిక్స్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. అయస్కాంతత్వం విద్యుత్ అనే టాపిక్కి సంబంధించిన 50 బిట్స్ అయితే ఉన్నాయండి. ఇందులో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో అయస్కాంత పదార్థం కానిది? ఇందులో అయస్కాంత పదార్థం కానిది ఆప్షన్ 4 చెక్క. నెక్స్ట్ వన్, ప్రతి దండయస్కాంతానికి ఉండే ధృవాల సంఖ్య. ఏ అయస్కాంతం తీసుకున్నా కూడా దానికి రెండు ధృవాలు అయితే ఉంటాయి. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 3. నెక్స్ట్ వన్, అయస్కాంత దిక్సూచిని ఎక్కడ ఉపయోగిస్తారు? ఆన్సర్ ఆప్షన్ 3 అయస్కాంత దిక్సూచిని ఓడలు, విమానాలలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, కృత్రిమ అయస్కాంతాలను ఈ పద్ధతిలో తయారు చేస్తారు. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. ఏకస్పర్శ పద్ధతి, ద్విస్పర్శ పద్ధతి, విద్యుత్ పద్ధతి. నెక్స్ట్ వన్, స్వేచ్ఛగా వేలాడదీసిన దండయస్కాంతం చూపే దిక్కులు. స్వేచ్ఛగా వేలాడదీసిన దండయస్కాంతం అనేది ఎప్పుడూ కూడా ఉత్తర దక్షిణ దిక్కులనే సూచిస్తుంది. So option 2 correct answer. Next one, విద్యుదయస్కాంతాలు తయారు చేయడానికి ఉపయోగించేది? ఆన్సర్ ఆప్షన్ 3 మెత్తని ఇనుము. నెక్స్ట్ వన్, వీటిలో వేరుగా ఉండే పదార్థం? Answer option 1 chromium. Next one, శక్తివంతమైన విద్యుదయస్కాంతాలను వీటిలో ఉపయోగిస్తారు. ఆన్సర్ ఆప్షన్ 1 విద్యుత్ క్రేన్లు. నెక్స్ట్ వన్, సహజ అయస్కాంతానికి ఉదాహరణ. సహజ అయస్కాంతానికి ఉదాహరణ ఆప్షన్ 2 మ్యాగ్నటైట్. నెక్స్ట్ వన్, అయస్కాంత ఏకధ్రువం. ఆన్సర్ ఆప్షన్ 3 ఏకధ్రువం ఉన్నటువంటి అయస్కాంతం అనేది ఉండదు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో విద్యుత్ బంధం ఏది? ఇందులో విద్యుత్ బంధం ఆప్షన్ 3 చెక్క.
నెక్స్ట్ వన్, క్రింది వాటిలో విద్యుత్ వాహకం ఏది? ఇందులో విద్యుత్ వాహకం ఆప్షన్ 1 రాగి. నెక్స్ట్ వన్, విద్యుత్ బల్బుకు సంకేతం? Answer option 2. Next one, plug కీకు సంకేతం? ప్లగ్ కీకు సంకేతం ఆప్షన్ 2. నెక్స్ట్ వన్, విద్యుత్ ఘటానికి సంకేతం ఏది? Answer option 3. Next one, bichromate ఘటం విద్యుత్ చాలక బలం? Answer option 2, 2 volts. Next one, మన టార్చ్ లైట్లలో వాడే ఘటాన్ని డ్యాష్ అంటారు. టార్చ్ లైట్లలో వాడేటువంటి ఘటం ఆప్షన్ 3 నిర్జల ఘటం. నెక్స్ట్ వన్, జింక్ ఆమ్లంతో చర్య పొందినప్పుడు వెలువడే వాయువు ఏది? Answer option 3 hydrogen. Next one, యాంత్రిక శక్తి నుంచి విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయడానికి డ్యాష్ ఉపయోగిస్తారు. ఆన్సర్ ఆప్షన్ 2 డైనమోలు. నెక్స్ట్ వన్, లెక్లాంచి ఘటంలో విద్యుత్ ప్రేరకంగా వాడే ద్రావణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1 సల్ఫ్యూరిక్ ఆమ్లం. నెక్స్ట్ వన్, లెక్లాంచి ఘటంలో ధనధ్రువంగా పనిచేసేది? ఆన్సర్ ఆప్షన్ 1 కర్బన కడ్డీ. నెక్స్ట్ వన్, విద్యుత్ కుంపటిలో వాడే సర్పిలాకారపు తీగ డ్యాష్తో తయారు చేయబడినది. Answer option 4 nichrome. Next one, విద్యుత్ వేడి పళ్ళెంలో వాడే నిరోధపు తీగ ఏది? Answer option 2 nichrome. Next one, విద్యుత్ ఉష్ణ ఫలితంపై ఆధారపడి పనిచేసేది? ఆన్సర్ ఆప్షన్ 4 ఇస్త్రీ పెట్టె. నెక్స్ట్ వన్, సమాంతరంగా ఉన్న బల్బుల్లో ఒక బల్బును తొలగించిన మిగిలిన బల్బులు? ఆన్సర్ ఆప్షన్ 2 వెలుగుతూనే ఉంటాయి. సమాంతర సంధానంలో ఉన్నటువంటి బల్బుల్లో ఒక బల్బును తొలగించిన మిగిలిన బల్బులు వెలుగుతాయి. అదే శ్రేణిగా బల్బులను అమర్చినప్పుడు అయితే ఒక బల్బును తీసివేస్తే మిగిలిన బల్బులు కూడా వెలగకుండా ఆగిపోతాయి. నెక్స్ట్ వన్, విద్యుత్ ప్రవాహం వల్ల కలిగే అయస్కాంత ఫలితాలకు ఉదాహరణ? Answer option 1 electric motor. Next one, మన ఇండ్లలో బల్బులను అమర్చిన పద్ధతి? ఇళ్లలో బల్బులను అమర్చే పద్ధతి ఆప్షన్ 2 సమాంతర పద్ధతి.
నెక్స్ట్ వన్, టెలిగ్రాఫ్ ఆఫీస్లో ఉపయోగించే విద్యుత్ ఘటం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 లెక్లాంచి ఘటం. నెక్స్ట్ వన్, అయస్కాంతత్వానికి విద్యుత్ ప్రవాహానికి మధ్య గల సంబంధాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Answer option 1 Oersted. Next one, ఈఎంఎఫ్కు ప్రమాణం. ఈఎంఎఫ్కు ప్రమాణం ఆప్షన్ 1 వోల్ట్. నెక్స్ట్ వన్, దృష్టి స్థిరత అనే ధర్మం ఆధారంగా సాధ్యపడినది. Answer option 2 cinematography. Next one, ధ్వనిని రికార్డు చేయడానికి ఉపయోగపడేది. ధ్వనిని రికార్డు చేయడానికి ఉపయోగపడేది option 2 microphone. Next one, computer process చేయడానికి ఉపయోగపడే ఆదేశాల సముదాయాన్ని ఏమంటారు? Answer option 3 program. Next one, స్థానిక చర్య ధ్రువణం అనే లోపాలు గల ఘటం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 వోల్టా ఘటం. నెక్స్ట్ వన్, రేడియో డాష్ తరంగాల ప్రసారంపై ఆధారపడి పనిచేస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 3 విద్యుదయస్కాంత తరంగాల ప్రసారంపై ఆధారపడి రేడియో పనిచేస్తుంది. నెక్స్ట్ వన్, టెలివిజన్ డాష్ సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 2 కాంతి విద్యుత్ ఫలితం. నెక్స్ట్ వన్, ఎలక్ట్రిసిటీ అనే పదం ఈయన ప్రయోగంతో వెలుగులోకి వచ్చింది. Answer option 3 Thales. Next one, దత్తాంశాన్ని type చేయడానికి వాడేది. దత్తాంశాన్ని టైప్ చేయడానికి వాడేది option 4 keyboard. Next one, టెలిఫోన్ను కనుగొన్న శాస్త్రవేత్త. Answer option 4 Graham Bell. టెలిఫోన్ను కనుగొన్నది గ్రహం బెల్. టీవీని కనుగొన్నది జయల్ బయాడ్. మార్కోని రేడియోను కనుగొన్నారు. నెక్స్ట్ వన్, విద్యుత్ షాక్తో మనిషిని సైతం చంపగల చేపలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 1 ఈల్ చేపలు. నెక్స్ట్ వన్, మోర్స్ కోడ్తో పనిచేసే పరికరం ఏది? Answer option 2 telegraph.
నెక్స్ట్ వన్, విద్యుత్ ఫ్యూజ్ సంకేతం ఏది? Answer option 2. Next one, విద్యుత్ బల్బులో ఫిలమెంటును ఈ లోహంతో తయారు చేస్తారు. Answer option 3 tungsten. Next one, Leclanché ఘటం విద్యుత్ చాలక బలం ఎన్ని వోల్టులు? Answer option 2 1.46 volts. Next one, విద్యుత్ ప్రవాహానికి ప్రమాణం ఏమిటి? విద్యుత్ ప్రవాహానికి ప్రమాణం option 2 ampere. Next one, computer పితామహుడు అని ఎవరికి పేరు? కంప్యూటర్ పితామహుడు option 3 Charles Babbage. Next one, క్రింది వాటిలో సిపియులో భాగం కానిది? సిపియులో భాగం కానిది option 4 keyboard. Next one, విద్యుదయస్కాంత సిద్ధాంతాలను ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? Answer option 2 Maxwell. Next one, computer ద్వారా గణించిన ఫలితాలను కాగితం మీదకు బదిలీ చేసే సాధనం? Answer option 2 printer. Video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.